అసలు శ్రావణ మాసం వచ్చిందంటేనే ఆ నెల మొత్తం కూడా ఆడవాళ్ళందరికీ ఒక మంచి వైబ్ ఉంటుందన్నమాట. మా వారు ఫుల్ బిజీ, మా పాప పొద్దున్నే కాలేజ్కి వెళ్ళి హాఫ్ డేకి వస్తుంది, నేనే వెళ్తున్నాను.
అంటే విన్నాను, యాక్టర్ కదా, అది.
యాక్టర్ ఇలాంటప్పుడు ఏమనిపిస్తుంది అంటే మూరలు కొలిచే వాళ్ళు కొంచెం పొడుగ్గా ఉంటే మనకు మూర కొంచెం పెద్దగా వస్తుంది కదా అనిపిస్తుంది.
ఎంత జ్ఞానివిరా నువ్వు.
అంటే ఇదైతే ప్రపోజ్ చేయడానికి ఉంటుంది, మా ఆయనకి వెళ్ళి ఇస్తాను, ఏమండి మీకోసం అని చెప్పి. ఇంత పెద్ద కాడ తల్లో పెట్టుకోలేమురా. ఈ చిన్న పీకాక్స్ చూడండి బాగున్నాయి కదా, జంట, అది జంట, ఇది గంట. ఇది తీయడం నిజంగా బాగుంటుంది యాక్చువల్లీ. మీరేం చేస్తారు నాకు అది చెప్పండి.
సో మా కోసం చేస్తున్నారు కాబట్టి మేము పని చేయకూడదు అనమాట ఈరోజు.
ఇది ఎప్పుడు పెట్టారు? జస్ట్ ఇప్పుడే పెట్టాం సార్.
ఎప్పటికి వస్తుంది అక్క, చిన్నప్పటి నుంచి ఇంతకు మించి పెరగట్లేదు నాకు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
అందరికీ నమస్కారం, welcome to madam anthe YouTube channel. చక్కగా తల స్నానం చేసి నేను రెడీగా ఉన్నానన్నమాట. దేనికో తెలుసా? ఏమండోయ్, శ్రావణ మాసం వచ్చేసిందండి. అసలు శ్రావణ మాసం వచ్చిందంటేనే ఆ నెల మొత్తం కూడా ఆడవాళ్ళందరికీ ఒక మంచి వైబ్ ఉంటుందన్నమాట. అబ్బా, కొత్త కొత్త చీరలు, పట్టు చీరలు కొనుక్కోవచ్చు, నగలు కొనుక్కోవచ్చు. దాని తర్వాత వాయనానికి మన వాళ్ళందరూ కూడా వస్తారు, చుట్టుపక్కల వాళ్ళు, చుట్టాలు, మన ఫ్రెండ్స్ అందరూ కూడా వస్తారు. ఇంటికి అంతమంది లక్ష్మీదేవులు వస్తారు. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ చక్కగా పూజ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటాం. సో ఈసారి నేను మొదటి వారమే శ్రావణ శుక్రవారం చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే రెండో శుక్రవారం వచ్చేసి మా వారి పుట్టినరోజు 16వ తారీఖు కరెక్ట్గా. అంటే నార్మల్గా ఎప్పుడు సెకండ్ వీక్ చేసుకోవడం అనేది అంటే డెఫినెట్గా అందరు చేసుకుంటారు కదా. సో కుదిరిన వాళ్ళకి first week, third week, fourth week అలా చేసుకుంటూ ఉంటారు. సో ఈసారి నేను ఫస్ట్ ఫస్టే చేసేస్తున్నాను కాబట్టి పొద్దు పొద్దున్నే ఇదిగోండి ఫ్రెష్గా స్నానం చేసేసి నేను బయటికి వెళ్ళి కావాల్సినటువంటి పండ్లు, ఆకు, ఒక్క, పువ్వులు, పూజకు కావాల్సినటువంటి అన్ని, ఫుడ్కి కావాల్సినటువంటి అన్ని, ఇవన్నీ కూడా షాపింగ్ చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను అనమాట. అండ్ అలాగే నేను లాస్ట్ టైం చెప్పాను కదండి, నేను అమ్మవారికి చీర కట్టించడానికి ట్రై చేస్తాను అని, బట్ నాకు రాలేదు. ట్రైల్ వేసాను. ఆ ట్రయల్ చూపిద్దాం అనుకున్నా కానీ అలా ఫ్లాప్ అవ్వడం నాకు ఇష్టం లేదనమాట చూపించుకుంటూ, అందుకని చెప్పేసి చేయలేదు. సో దానికోసం అని చెప్పేసి నేను అమ్మవారిని, అంటే నార్మల్గా ఎప్పుడు నాకు పెళ్ళైన కొత్తలో ఉన్నటువంటి అమ్మవారి విగ్రహం ఎప్పుడు పెడతాను కదండి, అది పెట్టి పూజ చేస్తాను. అది కాకుండా ఇప్పుడు వేరేది కూడా తీసుకొచ్చాను, అది కూడా నేను మీకు చూపిస్తాను. బట్ దానికంటే ముందు నేను మీకు ఒక విషయం చెప్పాలి. అయితే నేను నా regular skin care routine follow అవుతున్నా కూడా ఏదో ఒక మిస్సింగ్ అనేది అనిపించేది. ఎందుకంటే నా స్కిన్ అన్ఈవెన్ టోన్డ్గా అయిపోయి డార్క్ స్పాట్స్ అనేవి వచ్చి పోతూ ఉండటం అనేది నేను నోటీస్ చేశాను. ఈ స్కిన్ చేంజెస్కి రీజన్ ఏంటో కూడా నాకు అర్థం కాకుండా పోయింది. రీసెర్చ్ చేస్తే తెలిసింది ఏంటి అంటే డార్క్ స్పాట్స్ అనేవి acne scars, excessive sun exposure, ఇంకా హార్మోనల్ చేంజెస్ వల్ల వస్తాయి అని. స్కిన్ అనేది న్యాచురల్ గ్లోతో అండ్ ఈవెన్ టోన్డ్గా ఉండటం కోసం డార్క్ స్పాట్స్ని మంచి ఎఫిషియెంట్ ప్రోడక్ట్స్తో ట్రీట్ చేయాలి. డార్క్ స్పాట్స్ని ఓవర్కమ్ చేయడానికి నేను ఒక ప్రోడక్ట్ అనేది తెచ్చుకున్నాను. అండ్ అది యూస్ చేసినటువంటి ఫ్యూ డేస్కే నా ఫేవరెట్ ప్రోడక్ట్ అనేది కూడా అయిపోయింది. ఇదేనండి Himalaya dark spot clearing turmeric face serum. First ఈ సిరమ్ని నేను అప్లై చేసుకుంటూ దీని గురించి మీ అందరికి చెప్తాను. ఈ సిరమ్ని ఇలా జస్ట్ 2 to 3 డ్రాప్స్ని తీసుకొని ఫేస్ అండ్ నెక్ పైన డైలీ ట్వైస్ అప్లై చేసుకోవాలి. అది కూడా అప్వర్డ్ సర్క్యులర్ మోషన్లో సిరమ్ కంప్లీట్గా స్కిన్లోకి అబ్జర్వ్ అయ్యే వరకు జెంటిల్గా మసాజ్ చేసుకోవాలి. నేను ఈ సిరమ్ని ఎందుకు ప్రిఫర్ చేస్తున్నాను అంటే ఇది పసుపుతో 100% ఆర్గానిక్గా సోర్స్ అవ్వబడిందనమాట. అండ్ దీంట్లో కీ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి 10% గ్లైకాలిక్ యాసిడ్ అండ్ 2% నయాసినమైడ్ అనేది ఉంది. డార్క్ స్పాట్స్ని న్యాచురల్గా రిమూవ్ చేయడానికి ఇది మీకు మీ స్కిన్కి బెస్ట్ ఫ్రెండ్గా అయిపోతుంది. విజిబుల్గా క్లియర్ అండ్ రేడియంట్ స్కిన్ని ఇవ్వటం కోసం ఈ సిరంలోని లైట్ వెయిట్ ఫార్ములా అనేది స్కిన్లోకి క్విక్గా అబ్జర్వ్ కూడా అయిపోతుంది. ఈ సిరంలోని 100 టైమ్స్ టర్మరిక్ ఎక్స్ట్రాక్ట్ పవర్తో స్కిన్లోని డల్నెస్ అనేది రెడ్యూస్ అవ్వటంతో పాటు స్కిన్ రేడియన్స్ కూడా మనకి బూస్ట్ అవుతుంది. ఈ సిరం స్వరస కోల్డ్ ప్రెస్డ్ ఎక్స్ట్రాక్షన్తో తయారవటం వల్ల పసుపు యాక్టివ్స్ అన్నీ కూడా వాటి ఫుల్ పొటెన్షియల్కి రీటైన్ అవుతాయి. సో డార్క్ స్పాట్స్ అనేవి విజిబుల్గా మనకి మొత్తం తగ్గిపోతాయి. సిరమ్ అప్లికేషన్ అనేది అయిపోయిన తర్వాత సన్ స్క్రీన్తో ఫాలో అప్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఏ సీజన్ అయినా సరే సన్ స్క్రీన్ అనేది మాత్రం స్కిన్కి అప్లై చేసుకోవడం అనేది కంపల్సరీ. ఈ Himalaya dark spot clearing face serum అయితే నాకు ఒక డార్క్ స్పాట్ ఫ్రీ అండ్ అలాగే క్లియర్ స్కిన్ టోన్ ఇవ్వటంలో చాలా హెల్ప్ అయింది. మీకు తెలుసు కదండి, నాకు ఏదైనా మంచి ప్రోడక్ట్ దొరికింది అంటే మీకు కూడా నేను తప్పకుండా చెప్తాను అని, అందుకని మీకు కూడా సజెస్ట్ చేసేద్దామని చెప్పేసి చెప్తున్నాను. డెఫినెట్గా ట్రై చేయండి అండ్ అలాగే మీ డార్క్ స్పాట్ విజిబుల్ రిడక్షన్ని మీరే అబ్జర్వ్ చేయండి. ఈ ప్రోడక్ట్ అనేది Amazon, Nykaa, Flipkart ఇంకా హిమాలయ వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది.
ఈ ప్రోడక్ట్ ఇప్పుడే తీసుకుంటే మీకు ఫ్లాట్ 30% డిస్కౌంట్ కూడా వస్తుంది. మరి ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తున్నాను, ఇప్పుడే వెళ్ళి తీసుకోండి.
మీ అందరికీ నేను మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా బయటికి వెళ్ళి కావాల్సినటువంటి ఐటమ్స్ అన్నీ తెచ్చేసుకుందాం. అండ్ అలాగే అమ్మవారిని అంటే నేను ఫర్ the first time అంటే అలా తయారు చేయబోతున్నాను, మీ అందరికి చూపిద్దామన్న ఎక్సైట్మెంట్లో కూడా ఉన్నాను, అది కూడా చూపిస్తాను. పదండి వెళ్దాం. శనగలన్నీ కూడా ఇదిగోండి నిన్న నైట్ నానబెట్టేశాను అనమాట నేను. ఎస్, బేసికల్గా ఏంటంటే ఈ షాపింగ్ అనేది నేను నిన్నే చేసుకుంటే బాగుండేది, బట్ నిన్న నేను సీరియల్ షూట్లో ఉన్నాను. ఈరోజు నేను డేట్ తీసుకున్నాను, అంటే నాకు ఇలా పూజ ఉంది కంపల్సరీ అని చెప్పేసి అడిగితే ఇవ్వడం అనేది జరిగిందనమాట. మొన్నేమో అవార్డ్ ఫంక్షన్, దాని ముందు ఇంకొకటి, అలా కంటిన్యూస్గా అవుతూనే ఉంది. సో నాకు టైం అనేది ఈ రోజే ఉంది కాబట్టి మార్నింగ్ ఇదంతా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. సో ముందు చేసుకోవచ్చు కదా అని చెప్పేసి మళ్ళీ అంటారేమో. చలో షాపింగ్కి. మా వారేమో బిజీగా. హలో, ఏం చేస్తున్నారు? సాయంత్రం వచ్చేయండి మీరు ఇంటికి తప్పకుండా. మమ్మీకి కూడా చెప్పు, మా ఇంట్లో వర్క్ చేస్తారు, పొద్దున్నే వచ్చి వర్క్ చేసి వెళ్ళారు. మా వారు ఫుల్ బిజీ, మా పాప పొద్దున్నే కాలేజ్కి వెళ్ళి హాఫ్ డేకి వస్తుంది, నేనే వెళ్తున్నాను.
అంటే విన్నాను, యాక్టర్ కదా, అది.
యాక్టర్ ఓకే, ముందు చూసుకోవద్దా ముందు చేసుకోవద్దా అని తిట్టారు నన్ను. సరే ఏ రోజు అయితే ఆ రోజైనా నేను వర్క్ కంప్లీట్ చేసుకుంటా అని చెప్పా. సో లక్కీ ఇక్కడే పక్కనే ఒకటి దొరికింది షాపు, ఇక్కడ తీసేసుకుంటాను. ఇది మామిడాకులు ఎలా అండి? నాకు ఒక 3 గుమ్మాలకు వచ్చేటట్టు ఇవ్వరా? అరటిపండ్లు గల ఉందా?
వెళ్ళలేదు మేడం.
మేడం ఇవే ఉన్నాయి, కొంచెం పెద్ద ఆకులు లేవా? పెద్ద ఆకులు లేవు.
ఓకే, ఇది సరిపోద్ది, కవర్లు ఇచ్చేయండి. ఆహా, నాకు ఇవి 2 కమలం పువ్వులు ఇవ్వరా?
110.
మూర ఇప్పుడు ఎలా కొలుస్తారు చూద్దాం.
ఇక్కడ పెడతాం మేడం.
అదో కెమెరా పెట్టగానే అక్కడ పెట్టావు ఇంతకుముందు.
అట్లా ఏం లేదు మేడం, ఎప్పుడైనా అంతే ఇష్టం. ఇక ఇదే రెడ్ పువ్వు కాడ
సరే, ఇలాంటప్పుడు ఏమనిపిస్తుంది అంటే మూరలు కొలిచే వాళ్ళు కొంచెం పొడుగ్గా ఉంటే మనకు మూర కొంచెం పెద్దగా వస్తుంది కదా అనిపిస్తుంది.
ఎంత జ్ఞానివిరా నువ్వు.
6 ఉన్నాయి,
ఆవిడ ఇంచుమించు నా హైటే ఉన్నారు.
6 మూరలు ఉన్నాయి మేడం, సరిపోతాయి 2 గుమ్మాలకు.
ఎంత ఏమున్నా ఎలా ఉన్నా ఆడవాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న కక్కుర్తి అయితే ఉంటుంది కదా. ఏమో నాకైతుంది మరి, అందరు నేను ఏమనట్లేదు. అరే ఒక్కలు కూడా ఇక్కడే ఉన్నాయి.
ఉన్నాయి మేడం, ఒక్కలు ఉన్నాయి, ఆకులు ఉన్నాయి, ఆకులు ఉన్నాయి.
ఆకులు ఉన్నాయా? ఇచ్చేయండి అయితే, సూపరు. నాకు ఒక 140 ఒక్కలు కావాలి. 120 ఆకులు వచ్చేటట్టు ఇవ్వండి. మల్లెపూల మూర ఒకటి కావాలి. ఇగో ఇవి బాగున్నాయి రోజా. హలో,
ఎంతవి
అస్సలు పట్టించుకోవట్లేదు చూడండి. అంటే మీద చెయ్యి ఎవరు వేశారు ఏంటి, వెనక్కి తిరిగి చూద్దాము, పట్టించుకోవారా?
నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే. నా బతికేదో నేను బతుకుతా, నా పాటికి నేనుంటా.
మా అమ్మ నాకు పువ్వులు తెమ్మని చెప్పింది, నేను అంతవరకే తెస్తాను, మీరు ఏమన్నా చేసుకోండి, నాకు సంబంధం లేదు, అంతేనా? ఏమి భయానికి చూడట్లేదా, నాకు సంబంధం లేదన్నట్టు చూస్తున్నావు, కొంచెం నా పట్టించుకోవే ప్లీజ్.
మేడం పిలుస్తుంది చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు, మాట్లాడు, మేడం పిలుస్తుంది కదా, మాట్లాడు.
హలో, నీ పేరు?
రోజు
రోజీ. నేను ఎక్కువగా యాక్చువల్లీ ఇవన్నీ విరిచేసి పాపం ఇంత మంచి పువ్వుని అలా వేస్తానన్నమాట వచ్చిన వాళ్ళకి ఇవ్వటానికి.
20 రూపాయలు, 20.
కాకపోతే కొన్ని కాడలు ఉంటే బాగుంటుంది. అంటే ఇదైతే ప్రపోజ్ చేయడానికి ఉంటుంది, మా ఆయనకి వెళ్ళి ఇస్తాను, ఏమండి మీకోసం అని చెప్పి.
ఇగో
ఇంత పెద్ద కాడ తల్లో పెట్టుకోలేమురా. ఇది ఇస్తాను, ఇది బాగుంది.
ఇక్కడ ఉన్నాయి మేడం, పింక్ నిండు.
అవునా? ఇలా వరలక్ష్మి వ్రతం పండగలు వస్తేనే ఇంట్లో పువ్వులు, ఆ హడావిడి, ఆ ఇంట్లో మంచి మంచి రోజీ, నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావు? నువ్వు నాతో మాట్లాడట్లేదు కదా. దావా అయితే మాట్లాడుకుందాం. హాయ్ చెప్పు ఒకసారి మా ఛానల్కి. రోజీ మంచి స్మైలీ ఫేస్. ఇదిగో అమ్మా, అరటిపళ్ళు వచ్చాయా? టైం పడుతుందా?
అరటిపళ్ళు రాలే మేడం, టైం పడుతుందంట.
అయితే నేను వెళ్ళి తీసుకుంటా.
సరే సరే.
ఒక ఇస్తరాకి ఇవ్వండి. అయ్యో, రూపంలో పెట్టడానికి నాకు ఒక మంచి కొబ్బరికాయ కావాలి. ఇందులో ఏ సైజు అమ్మ? కొబ్బరికాయలు ఇంకొన్ని ఉన్నాయా? అది బాగానే ఉంది.
ఇక ఆకు చాలా ఒకటే చాలా, ఒకటి చాలా మేడం.
కలశానికి ఒకటి, ఇదొకటి, కొట్టడానికి ఒకటి. ఒకటి చాలమ్మా, ఒకటి చాలు. ఇదిగోండి 3 కొబ్బరికాయలు. హలో తమ్ముడు, నీ పేరు?
కార్తీక్.
కలశానికి అది బాగుంటుందా? ఏ కొబ్బరికాయలు మంచి దిట్టంగా ఉండే ఒక కొబ్బరికాయ లేదక్క. ఇప్పుడు కొబ్బరికాయలు ఒకటి తీసుకోవాలి అంతేగా. ఆకులు వచ్చేసాయి, ఆకులు వేసారా?
ఆకులు అన్నీ ఇచ్చిన మేడం, ఒక బనానాస్ తప్ప అన్నీ తప్ప.
ఆకు, ఒక్క, తమలపాకు, పువ్వులు, విడిపూలు, బంతిపూలు, చక్కగా ఇది.
మనం ఇవి రెండే
మల్లెపూలు.
ఏ మల్లెపూలు ఇంకొన్ని విడిపూలు ఉన్నాయా?
తీసుకున్నాం.
ఉన్నాయి
ఇంకొన్ని ఇవ్వండి అమ్మా. అమ్మ ఇంకొక కవర్ ఇవ్వరా?
పూలట తిప్పొద్దాక, దేవుని పెట్ట పూలు తిప్పాయి.
ఒక 2 రోజులు ఆ సెటప్ అలాగే ఉంచుతాయి, ఇల్లంతా పూల వాసన చక్కగా. మీ పేరేంటండి?
నా పేరు శాంత మేడం.
శాంత. 1120 రూపాయలు వేశారు బిల్లు. తప్పండే మరి పూలకి టెంకాయలకి 1100.
ఈరోజు రేటు ఉన్నాయి మేడం, పండగ కాబట్టి. నార్మల్ టైంలో అయితే 20 రూపీసే.
1100 పూలు కొని 11,000 కోట్లు అడుగుతారు దేవుని.
మీరు నెక్స్ట్ వీక్ వచ్చిర్రు అనుకో ఇంకా 3000 4000 అట్లా ఉంటుంది.
నెక్స్ట్ వీక్ ఎక్కువ అయిపోతుంది.
ఈరోజు మీకు 30 రూపాయలతో అయింది, నెక్స్ట్ వీక్ అయితే 3000 అంట.
అవును మేడం, నెక్స్ట్ వీక్.
నెక్స్ట్ వీక్ వరలక్ష్మి వ్రతం కదా మేడం,
ఇప్పుడు 2 తీస్తారు కదా, 1100ఏనా?
అంతే చాలా
అయ్యో వద్దులేండి అమ్మా, పర్లేదు, thank you. ఇది ఓకేనా?
ఓకే.
మేడం.
బాయ్ రోజీ. శ్యామ్ సింగరాయ్లో హీరోయిన్ పేరు రోజీ, ఓకేనా? అరటి పండ్ల బండే దొరికిందమ్మా, ఎక్కడ దొరుకుతాయి అనుకుంటున్నాను.
నేను నిన్ను చూస్తున్నా తల్లి.
మీరు నన్ను చూస్తున్నారు, నేను మిమ్మల్ని చూస్తున్నా, హాయ్ చెప్తున్నాను. బాగున్నారా? నాకు ఒక 70 అరటిపళ్ళు కావాలి. ఇలా నాకు కొలిచిన ఇదో ఇలా దీంతో సహా కావాలి నీట్గా.
సరే ఇస్తా పడ్డా.
ఎందుకు Sreevani వేరే పండు కాకుండా అరటి పండే తీసుకున్నావు అంటే నేను ఇంటికి వెళ్ళాక రీజన్ చెప్తాను, ఎందుకంటే ఇక్కడ బోల్డ్ అన్ని సౌండ్స్ వస్తున్నాయి కాబట్టి.
చెప్పండి అన్న.
కలనా నిజమా ఇది? నేను షాక్ అయ్యి నేను చూస్తున్నా మేడం.
అయ్యా thank you.
సరే.
సరే సరే అన్న, జాగ్రత్త.
చూసినప్పుడే అర్థమైంది ఏంటి ఇలా చూస్తున్నాడు అంకుల్ అని.
అదే ఆయన చూస్తున్నారు కదా అని చెప్పేసి చూసి అందుకే హాయ్ చెప్పా. ఇదిగోండి కంప్లీట్గా షాపింగ్ అంతా కూడా చేసుకొని నేను వచ్చేసా. మా ఆయన్ని తీసుకెళ్తే ఇచ్చే చీరలు పెట్టే చీరలు కూడా నువ్వు సెలెక్ట్ చేస్తావా Sreevani అని చెప్పి తిడతారని ఇదిగోండి వెళ్ళి ఇంటికి వచ్చేటటువంటి లక్ష్మీదేవులందరికీ కూడా నా బడ్జెట్లో నాకు తోచినంత నేను ఇలా తీసుకొని ఒక్కొక్కటి నేను సెలెక్ట్ చేసుకొని మరీ వచ్చానమాట. ఇందాక మీరైతే ఇవన్నీ కూడా చూశారు, చక్కగా అరటిపళ్ళు, పువ్వులు ఇవన్నీ. అండ్ ఇవి కాకుండా నేను పూజా సామాన్ కూడా కొంచెం తీసుకున్నాను. ఇంతకు ముందు కూడా నేను మీకు వీడియో పెట్టినట్టున్నాను వైటీ షార్ట్లో. సో అవి ఏం తీసుకున్నాను అనేది కూడా నేను మీకు చూపిస్తాను ఉండండి. ఇదిగోండి చిన్న సింహాసనం, అంటే నా దగ్గర ఒక చిన్న లక్ష్మీదేవి, చిన్న వినాయకుడు వెండి ఉన్నాయి. ఇవి నేను తీసుకునే జర్మన్ సిల్వర్ అనమాట. సో మిగతా అన్నీ కూడా నెక్స్ట్ సిల్వర్ తీసుకునేటంత అదేంటి లక్ష్మీదేవి ఇంటికి రావాలని చెప్పి మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలి. ఇవన్నీ కొత్తయే. అండ్ అలాగే కలశం బాగుంది కదా. నెక్స్ట్ ఇవన్నీ కొత్తవి, ఇప్పుడు నేను పూజకు వాడేవి. దీపంతులు, ఈ చిన్న పీకాక్స్ చూడండి బాగున్నాయి కదా. జంట, అది జంట, ఇది గంట, బాగున్నాయి కదండి. పువ్వులు లాంటివి ఏమైనా పెట్టుకోవడానికి నాకైతే భలే అనిపించాయి. సో ప్రతిసారి ఏదైనా ఒక కొత్త ఐటమ్ అలా పెడతానమాట. సో ఈసారి ఇవి తీసుకున్నాను, నాకు బాగా నచ్చాయి. సో పూజకంతా కూడా డెకరేట్ చేసిన తర్వాత కూడా నేను మీకు మళ్ళీ చూపిస్తాను. అండ్ ఈసారి నేను అంటే ఇష్టంగా దగ్గరుండి మరీ ఒక్కొక్క ఐటమ్ సెలెక్ట్ చేసుకొని అమ్మవారిని రెడీ చేసుకున్నాను అనమాట. అంటే ఇలా చెప్తే బాగోదు కదా లక్ష్మీదేవిని, కాకపోతే వాళ్ళ దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. అంటే చేతులు, నెక్స్ట్ లెగ్స్ పెట్టడం, దాని తర్వాత హారాలు సెలెక్ట్ చేసుకోవడం, అమ్మవారి రకరకాల రూపాలు, దండలు ఇలా సపరేట్ సపరేట్గా ఉంటే ఒకటి మంచిగా అమ్మవారి రూపం అనేది నేను డెకరేట్ చేసుకున్నాను. అది కూడా నేను మీకు చూపిస్తాను. దా వెయిటింగ్ దా, అదో
ఏ నువ్వు సన్నయ్యే కదే, మరి వెయిటింగ్ ఉంటా.
అయిపోయి మొదలైంది పూజ. అంటే నిజంగా శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం వస్తుందంటే అదొక హడావిడి, అదొక ఇది. శారీస్ తెచ్చుకున్నాను చూసారా?
Super super. ముఖ్యంగా మాకు నిజం చెప్పాలంటే అన్ని పండుగలు ఉన్నా సరే నాకు ఇష్టమైన పండుగ వినాయక చవితి, Sreevani కి ఇష్టమైన పండుగ దివాలి. కానీ మా ఇద్దరికి, మా పాపతో సహా మాకు చాలా ఇష్టమైన పండుగ వరలక్ష్మి వ్రతం.
ఎస్
ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ ఇంతమంది ప్రేక్షకుల్ని మాకు దగ్గర చేసింది, మమ్మల్ని మీకు దగ్గర చేసింది ఇదే పండుగ. ఎందుకంటే మా యూట్యూబ్ ఛానల్లో, madam anthe ఛానల్లో ఫస్ట్ వీడియో ఫస్ట్ 1 మిలియన్ వెళ్ళిపోయింది ఫస్ట్ వీడియోనే, అదే వరలక్ష్మి వ్రతం.
ఎస్, మేము చేసినటువంటి స్టార్టింగ్ వీడియోని వరలక్ష్మి వ్రతంతో స్టార్ట్ చేసాం.
యా,
మా అమ్మవారిని ఇప్పుడే చూపించైనా రివీల్ చేసైనా వద్దా అని ఆలోచిస్తున్నా.
వద్దు లాస్ట్ చేద్దాం, లాస్ట్ చేద్దాం. ఈసారి చాలా భారీగా తెచ్చాం అనమాట మా అమ్మవారిని. చాలా కలగా ఉంది,
దగ్గరుండి ఒక 2 గంటలు కూర్చొని ఒక్కొక్క ఐటెం సెలెక్ట్ చేసుకుని మరీ అమ్మవారిని తయారు చేయించుకున్నాను. Yes
మొత్తం తయారు చేయించుకుంది. లాస్ట్లో అమ్మవారి ఫేస్ నాకు వీడియో కాల్ చూపించింది. అసలు నిజంగా చాలా కలగా ఉందన్నమాట ఈసారి.
yes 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 yes.
అది బాగున్నారా? ఈసారి మా ఇంటి లక్ష్మీదేవి అందరింటికి కూడా రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అండ్ అలాగే నైవేద్యాలన్నీ కూడా కొన్ని దేవుడికి మేం చేసాం. సో వచ్చిన వాళ్ళందరూ కూడా పెట్టడానికి నేను బయట క్యాటరింగ్కి ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకంటే అంతమందికి నేను కుక్ చేయలేను కాబట్టి.
అవును,
ఎస్, ఇదిగోండి అమ్మవారి నెక్లెస్, ఈ హారాలు, దాని తర్వాత ఇవి సిల్వర్ కలర్లో కూడా ఉన్నాయి అండ్ అలాగే గోల్డ్లో కూడా ఉన్నాయి. సో ఏది తీసుకోవాలన్నా కన్ఫ్యూజన్ అనమాట, అందుకని చెప్పేసి గోల్డ్లో తీసుకున్నాను. అండ్ శారీ కలర్, మా వారికి బ్లూ అంటే చాలా ఇష్టం, సో అమ్మవారికి రెడ్ అంటే చాలా ఇష్టం. నాకు ఇద్దరు ఇష్టం కాబట్టి రెండు కాంబినేషన్ తీసుకున్నాను.
చూసారా, మన ఇద్దరు ఇంట్రెస్ట్లు ఎలా కోయిన్సైడ్ అయిపోతున్నాయి కదా. అదేనండి.
అండ్ అలాగే నార్మల్గా ఈ రూపాలకి మనకి నార్మల్గా లక్ష్మీదేవి అనగానే చేతిలోంచి అలా మనకి ధనం కురిపిస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాం. లేదు కాబట్టి ఇదిగోండి ఇలా కాయిన్స్ అన్నీ కూడా ఇలా ప్లాస్టర్లో అతికిచ్చి ఇలా సెట్ చేయడం అనేది జరిగిందనమాట. అండ్ ఇది కూడా సపరేట్, దీన్ని సపరేట్గా మళ్ళీ టై చేయించాం ఈ లుక్ కోసం. అండ్ ఈ హారం కూడా సపరేట్, ఇది ఇలా సెట్ చేయించాను, బాగుంది కదా. అండ్ నెక్స్ట్ ఇదిగోండి, ఇది అంటే ఇప్పుడు నేను మొత్తం రెడీ చేసిన తర్వాత మీకు బాగుంటుంది, ఇలా పడుతున్నట్టు అనమాట. దీనికి సంబంధించి కాయిన్స్ అన్నీ కూడా తెచ్చుకున్నాను మళ్ళీ, ఇదిగోండి ఇలా. అండ్ ఇంకొకటి నేను ఫిక్స్ చేయాల్సింది ఏంటంటే అమ్మవారికి జడ. ఎస్, ఓకే. సో ఇప్పుడు మా అత్తమావయ్య గారు వాళ్ళు కూడా అందరూ వచ్చేసారు. సో బయట పూజకి కావాల్సినటువంటి సామాన్ అంతా తెచ్చుకున్నాను కదా. ఇప్పుడు ఈ గదిలో, మా దేవుడి గదిలో ఇప్పుడు నేను సర్దుకోబోతున్నాను అనమాట. అంటే దేవుడి పూజకి మొత్తం అలంకరణ చేయబోతున్నాను, చూస్తూ ఉండండి. ఇది తీయడం నిజంగా బాగుంటుంది యాక్చువల్లీ. కొంచెం హెల్ప్ చేస్తారేమో అని మరీ పొద్దున్నుండి ఖాళీ కూర్చొని ఉన్నారు నాకు ఆర్డర్లు వేసుకుంటూ.
వరలక్ష్మి వ్రతం అన్నది భర్త కోసం భార్యను చేసే ఒక అతి పవిత్రమైన పూజ. సో మా కోసం చేస్తున్నారు కాబట్టి మేము పని చేయకూడదు అనమాట ఈరోజు.
మీరేం చేస్తారు నాకు అది చెప్పండి.
ఇది ఎప్పుడు పెట్టారు? జస్ట్ ఇప్పుడే పెట్టాం సార్.
అది
ఇంకా ఇంకేమైనా చెప్తారా?
పాపం ఎవ్రీ వరలక్ష్మి వ్రతం సంవత్సరం Sreevani అసలు ఏం తినకుండా అలా పనిచేస్తున్నారు పాపం, అది మాత్రం గ్రేట్. మామూలు ఎవరు తినరు అనుకో కదా కదా.
ఎవరో తినరు, హారతి అయిపోతే నేను తింటా.
Very good.
సో ఈ అమ్మవారేనండి, పెళ్ళైన కొత్తలో మా వారు నాకు కొనిపించారు. సో కంపల్సరీ అమ్మవారిని మాత్రం ఏమంటారు ప్రతి పూజలో పెట్టుకుంటాను నేను, అదే వరలక్ష్మి వ్రతం పూజలో. సో రెడ్ కలర్ మంచి లంగా ఉండి అండ్ అలాగే హారం. నందినిని హాఫ్ డే కాలేజ్ నుండి తీసుకొని వస్తా అని చెప్పే, అది వెయిట్ చేస్తూ ఉంటుంది ఇప్పుడు అక్కడ నా కోసం. ఇప్పుడు నాకు ఇది టాస్క్, కలశానికి మనం ఇది పెట్టాలి. హౌ ప్రతిసారి పెట్టినప్పుడల్లా నాకు ఇది కన్ఫ్యూజనే, మర్చిపోయా. మా అత్తమ్మ, అత్తమ్మ అత్తమ్మ హలో హాయ్ అత్తమ్మ, ఇది కలశానికి ఇంతే కదా అత్తమ్మ. ఏ హాయ్ how are you, చాలా రోజులైంది కలిసి. మా శ్రీవల్లి హీరోయిన్ విజయ్ వచ్చింది. ఎస్, సో ఇక్కడతో అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. సో అమ్మవారిని నాకు తోచినట్టుగా నేను చక్కగా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు నేను కూడా రెడీ చేసి వచ్చి దీపం వెలిగించి నైవేద్యం పెట్టి హారతిస్తాను అనమాట. ఎస్, ఏమిటే ఇది
తిరుపతి
అక్క?
చెప్పినారా నేను?
ఏ గీతక్క, ఏంటక్క హార్ట్ అటాక్ వచ్చేలా ఉంటుంది ఒక్క సెకండ్ నాకు.
ఇప్పుడు కాదు, ఇప్పుడు
నా కుల్లి నీ జుట్టును చూసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ జుట్టు తీసేస్తే ఎట్లా
ఇప్పుడు అడుగు, ఇప్పుడు కీర్తన అడుగు. నేను ఇప్పుడే నేను ఏం చెప్పానా? ఎగ్జాక్ట్ ఇదే చెప్పానా?
అమ్మా?
ఎగ్జాక్ట్ ఇదే చెప్పుకుంటూ పైకి వచ్చి ఇప్పుడు Sreevani చూడగానే ఏడుస్తుంది అని చెప్పి.
నిజంగా ఒక్క సెకండ్ నా గుండె అయిపోయింది. అటు ఇప్పుడే రెడీ చేసి ఇట్లా అని ఇటు వచ్చా, నువ్వు హాయ్ చెప్సావు. అమ్మా
పర్లేదులే, వచ్చేస్తుంది, జుట్టే కదా.
ఎప్పటికి వస్తుంది అక్క? చిన్నప్పటి నుంచి ఇంతకు మించి పెరగట్లేదు నాకు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
నాది చూడు, మళ్ళీ వచ్చే వరలక్ష్మి వ్రతానికి ఇంత జుట్టు అవుతుంది.
అంతే అంటావా?
అంతే.
తిరుపతి అయినా నాకు నీ కాన్ఫిడెన్స్ నచ్చింది. ఇలా వచ్చావు చూడు.
ఇది నేను చెప్పలే.
హలో అండి కీర్తన గారు, మిమ్మల్ని ఇన్స్టాలోనే ఎక్కువగా చూస్తూ ఉంటాను. సో డైరెక్ట్గా ఫస్ట్ టైం కలుస్తున్నాను.
యా, మేమిద్దరము వేరే ఫ్రెండ్, మా కామన్ ఫ్రెండ్ పిలిస్తే అక్కడికి వెళ్ళాం.
అచ్చా అచ్చా,
లాస్ట్ టైం నువ్వు నన్ను ఎట్లా తిప్పావు 10 ఇళ్ళకి, అదే స్టోరీ చెప్పుకుంటూ సరేరా ఈ రోజు నేను నిన్ను తిప్పుతా అని చెప్పి ఇక్కడ లాక్కొచ్చా.
ఓ సూపర్ సూపర్
తనేమో నువ్వు కాదు నన్ను దేవత పిలుస్తుంది పద వెళ్దాం అని చెప్పి వచ్చేసింది అనమాట.
బా. సో మా గీతక్క వాళ్ళు ముందే వచ్చారు. సో నేను కూడా చాలా ఫాస్ట్గా, అంటే ఇంకా ఎలా రెడీ అవుతానో ఇంకా నాకు తెలియదు. నేనైతే చాలా ఫాస్ట్గా చీర కట్టుకొని వచ్చి దేవుడికి హారతి ఇచ్చేస్తాను. సో నైవేద్యాలకు మేము ఏమేం చేసామో చూపిస్తాను. ఇదిగోండి, చక్కగా బొబ్బట్లు, జామకాయ పచ్చడి, ఇంకొక పచ్చడి, పులిహోర, గారెలు, పులావ్, రైస్, బేండి, పప్పు, గుత్తి వంకాయ. పండగ అనగానే డెఫినెట్గా మనకి ఇది ఉండాల్సిందే. అండ్ అలాగే ఈ మధ్య మనం గుత్తి వంకాయ అంటున్నాం కానీ పన్నీర్ లేకుండా కూడా ఎవరు తినట్లేదు వెజ్లో, కాబట్టి పన్నీర్ కూడా పెట్టేసామన్నమాట. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయను, అందరూ వస్తూనే ఉన్నారు కాబట్టి హోప్ అంటే ఇదంతా పెద్ద వీడియో అయిపోతుంది కాబట్టి ఇది నేను సపరేట్ వీడియో అనేది చేస్తున్నాను. ఇప్పుడు నేను రెడీ అయిన తర్వాత దేవుడికి హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇదిగోండి లక్ష్మీదేవులు వచ్చేంత కూడా నేను ఇంకో వీడియోలో నేను మీకు చూపిస్తాను. Anyways thank you so much. మళ్ళీ నెక్స్ట్ ఇమీడియట్గా వ్లాగ్ చూడండి, ఓకేనా? Thank you.